ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా కూటమి నేతల సమావేశం జరిగింది. పార్టీల మధ్య సమన్వయం, అభివృద్ధిపై నేతలు చర్చించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు కొలికపూడి శ్రీనివాస్, సౌమ్య, గద్దె రామ్మోహన్, వెనిగండ్ల రాము, ఎంపీ బాలశౌరి హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. కొలికపూడి శ్రీనివాస్, కేశినేని చిన్ని అంశం సీఎం పరిధిలో ఉందన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. ఉమ్మడి జిల్లా సమావేశంలో వివాదంపై చర్చించలేదన్నారు. త్వరలోనే సమస్య పరిష్కారమవుతుందన్నారు.
ఎక్కడన్నా కూటమి నాయకులు ఎక్కడన్నా సమన్వయ లోపం ఉన్నా కూడా జిల్లా స్థాయిలో కమిటీ వేసుకుని ఆ సమస్యల పరిష్కారం చేయడానికి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. త్వరలోనే మరి ముఖ్యమంత్రి గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుంటాం. అలాగే డిప్యూటీ సీఎం గారి అపాయింట్మెంట్ కూడా తీసుకుని అందరం కలిసి మరి జిల్లా అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అన్నీ కూడా పరిష్కారం చేసుకుంటాం. సీఎం గారు ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉంది కాబట్టి ఇక్కడ మేము జిల్లా అభివృద్ధి గురించి డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతం చిన్న డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అది సహజం. ఒక కుటుంబంలో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఆ చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకుంటాం.
ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, సమావేశంలో ఏ అంశాలపై చర్చించారు? అలాగే కొంతమంది నేతలు హాజరు కాకపోవడాన్ని ఏ విధంగా చూడొచ్చు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సాధారణంగా జిల్లాల స్థాయిలో ఇట్లాంటి కూటమి కోఆర్డినేషన్ మీటింగ్స్ రెగ్యులర్గా జరుగుతుంటాయి. అట్లాంటి క్రమంలోనే చాలా రెగ్యులర్గా జరిగిన మీటింగ్ ఇది. కాకపోతే ఇక్కడ కృష్ణా జిల్లాలో తాజాగా చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ సమావేశానికి కొంత అటెన్షన్ అయితే దానికి దక్కింది. ఎందుకంటే ప్రధానంగా కృష్ణా జిల్లాలో ప్రస్తుతం ఎంపీకి, అలాగే తిరువూరు విజయవాడ ఎంపీకి, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్కి ఉన్న విభేదాల నేపథ్యంలో, ఇటీవల బహిర్గతమైన నేపథ్యంలో దానికి సంబంధించి ఏమైనా చర్చించడానికి కూటమి సమావేశమైంది అన్నట్టుగా కొంత డిస్కషన్స్ అయ్యాయి. ఆ తర్వాత దానికి సంబంధం లేదు, పూర్తిగా కూటమి నేతల మధ్య సమన్వయానికి సంబంధించి అన్ని జిల్లాల్లో ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా టీడీపీ రాష్ట్ర నాయకత్వం ఆదేశించింది. అదే సమయంలో అన్ని మిగతా కూటమి పార్టీలు కూడా అందుకు చిన్న చిన్న ఇష్యూస్ అన్నీ వాళ్ళకు ఉన్నాయి. అక్కడ స్థానికంగా ఉన్న నియోజకవర్గాల్లో కావచ్చు, స్థానికంగా అనేక కమిటీల్లో కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో కావచ్చు, మిగతా పార్టీలకి తెలుగుదేశంతో పాటు జనసేనకి, బీజేపీకి కూడా తగిన వాటా దక్కాలన్న దాంతోపాటు స్థానిక సంస్థల్లో పోటీకి సంబంధించి చాలా కీలకమైన చర్చ జరిగింది. స్థానిక సంస్థల్లో కూడా అధిష్టానాలతో ముందు ఒక ఎవరెవరు ఎక్కడ పోటీ చేయాలన్న దాని ఒక నిర్ణయానికి వస్తే ఆ తర్వాత దానికి సంబంధించి నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, మిగతా వాటిపైన ముందుకు వెళ్ళాలన్న దిశగా ఈరోజు కృష్ణా జిల్లా కోఆర్డినేషన్ సమావేశం అట్లా సాగింది. కానీ దీనికి సంబంధించి దీని ఇదే సమయంలో కృష్ణా జిల్లాలోనే కొంతమంది ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి గైర్హాజరవడంతో కొంత మరికొంత ఆసక్తికరమైన చర్చ జరిగింది. సాధారణంగా కొలికపూడి శ్రీనివాస్ కూడా కమిటీ ఆయన్ని పిలిచింది. అయితే ముఖ్యమంత్రితో ప్రస్తుతం ఈ వివాదం జరుగుతున్న నేపథ్యంలో తాను అక్కడికి వస్తే ఏదైనా మాట్లాడితే మళ్ళీ వివాదం అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రితో వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత నేను మళ్ళీ సమావేశాలకు వస్తానని ఆయన చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. మిగతా వాళ్ళు వివిధ కారణాలతో కొంతమంది సమావేశానికి హాజరు కాలేకపోయారు. గతంలో పదిహేను రోజుల కిందట కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ రోజు కూడా కేవలం యాభై శాతం మంది మాత్రమే రావడంతో తిరిగి అందరూ వచ్చేలాగా ఈ రోజు ప్లాన్ చేసుకున్నారు. కానీ ఈ రోజు కూడా చాలా మందికి రాలేకపోయిన నేపథ్యం కనిపించింది. సో మొత్తానికి మరొకసారి సమావేశంలో ఎట్లాంటి చర్చ జరిగినప్పటికీ కూడా కృష్ణా జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి కాబట్టి విజయవాడ ఎంపీ అలాగే తిరువూరు ఎమ్మెల్యేకి సంబంధించిన అంశమే చర్చకు వచ్చిన నేపథ్యం ఎక్కువగా ఇంటర్నల్ డిస్కషన్స్లో కూడా కనిపించింది. ప్రధానంగా కొద్దిసేపటి క్రితమే తిరువూరుకు సంబంధించిన తిరువూరు నియోజకవర్గంలో ఒక మన్ గంపలగూడెం అనే ఒక మండల పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆయన తీవ్రంగా ఆ పార్టీ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్పై తీవ్రమైన ఆరోపణలు, తీవ్రమైన విమర్శలు చేశారు. కొలికపూడి ఎంపీని స్థానికంగా ఇక్కడ తాను ఒరిజినల్ కొలికపూడి బయటకు వస్తే ఎంపీని ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టనివ్వబోనంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను కూడా తీవ్రంగా ఖండిస్తూ ఆయన కూడా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఎవరిని ఆహ్వానిస్తావు, తెలుగుదేశం పార్టీ ఎంపీని కాకుండా, కూటమి పార్టీని ఎంపీని కాకుండా ఇంకెవరిని ఎవరిని ఆహ్వానిస్తావు, అదే సమయంలో ఇక్కడ ఏమాత్రం ఈ నియోజకవర్గానికి సంబంధం లేని నీకు ఇక్కడ పార్టీ అధిష్టానం నిన్ను ఇక్కడికి పోటీ చేయమని పంపిస్తే మేము హక్కును చేర్చుకుని మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించాం, నీది కనీసం తిరువూరు నియోజకవర్గం కాదు, కృష్ణా జిల్లా కాదు, ఇతర జిల్లా నుంచి ఇక్కడికి వస్తే మేము ఎమ్మెల్యేగా చేసిన దానికి మా పార్టీని ఇక్కడ ఇబ్బందులకు గురి చేస్తామంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సో ఇదంతా చూస్తుంటే అక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వం కూడా స్థానిక ఎమ్మెల్యేకి అగెనెస్ట్గా యాక్ట్ చేస్తున్నట్టుగా వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. దీని మీద కూడా కూటమి కోఆర్డినేషన్లో చర్చ జరిగి ఉండొచ్చేమన్న డిస్కషన్ అయితే జరిగింది. కానీ కూటమి పార్టీల నాయకత్వం మాత్రం ఇది కేవలం కోఆర్డినేషన్ మీటింగ్ కాబట్టి అన్ని పార్టీలు ఉంటాయి కాబట్టి ఇందులో జిల్లా అభివృద్ధికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇతర కోఆర్డినేషన్ ఇష్యూస్కి మాత్రమే పరిమితం అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరి అంశం మీద ప్రశ్నలు అడిగినప్పుడు కూడా అది పార్టీ అధిష్టానం చూస్తున్నట్టుగా కొల్లు రవీంద్ర స్థానిక జిల్లా మంత్రి ఆయన చెప్పడం జరిగింది. సో రేపు ముఖ్యమంత్రి ప్రస్తుతం దుబాయ్ పర్యటన ముగించుకుని హైదరాబాద్లో ఉన్నారు. ఆయన రేపు రాత్రికి విజయవాడ చేరుకునే అవకాశం ఉంది. ఎల్లుండి దీనిపైన దృష్టి సారించే అవకాశం ఉంది. దీనిపైన దీనికి ఒక ముగి ఫుల్ స్టాప్ పెట్టాలన్న ఆలోచన తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం చేస్తుంది. అయితే దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దానిపైన పెద్ద చర్చ జరుగుతుంది. మొత్తానికి రా విజయవాడ వేదికగా విజయవాడ ఎంపీ అలాగే కృష్ణ కొలికపూడి ఇద్దరి మధ్య జరుగుతున్న వివాదాలపైన మాత్రం పెద్ద ఎత్తున డిస్కషన్ అయితే జరుగుతుంది. మొత్తం కూటమి పార్టీలతో పాటు ప్రతిపక్షం కూడా దీని మీద ఫోకస్ చేసింది.
Right,
దీన్ని ఎలా టీడీపీ అధిష్టానం ఎలా పరిష్కరిస్తుంది, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్న దాని మీద ఇతర పార్టీలు కూడా ఆసక్తి కనిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
thank you Eshwar.